అక్కడ ఉన్నటువంటి వారు చిన్నపిల్లలు, పెద్దలందరూ కూడా త్వరగా రావాలి. సమయము
వెనకాల లేకండి, మనం వ్యాన్ వెనక వస్తుంది, వెనకాల లేకండి.
మీ అందరి గురించి సంవత్సరం లేటుగా ప్రయాణం సాగుతుంది. మీ అందరు కలిసి వస్తారని 6 గంటలు కావచ్చింది. ప్రతి ఒక్క సంఘ బిడ్డలందరూ కూడా సువార్తలో పాలు పొందాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను.
వెళ్ళి వెళ్ళి
ఏ మురళి,
స్లోగా స్లోగా
ఇది LIVE, ఇది LIVE వెళ్తుంది యూట్యూబ్లో.
వెళ్ళి
కాబట్టి ఇలా పట్టుకుని జాగ్రత్తగా
వెళ్ళి
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. Merry Christmas, happy Christmas, merry merry Christmas, happy happy Christmas.
స్లోగా. ఒక్క నిమిషం, ఆగు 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 ఆగు.
క్రీస్తు నేడు పుట్టెను. బోలో యేసు మహారాజుకే, రానయ్యన రారాజుకే. రక్షకుండు దయించినాడట
పాస్ గారి దగ్గర పట్టు, పాస్ గారి దగ్గర.
మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట. రక్షకుండు దయించినాడు రారగొల్లబోయులారా. రక్షకుండు దయించినాడు రారగొల్లబోయులారా. తక్షణమున పోయి మన రీక్షణ ఫలముందుదాము. రక్షకుండు దయించినాడట మన కొరకు పరమా రక్షకుండు దయించినాడట. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. Merry Christmas, happy Christmas, merry merry Christmas, happy happy.
బాలుడై దివికి దిగ దీనుడై సింహాసనం విడచి పరమ సౌఖ్యం మరచి బాలుడై భువికి దిగ దీనుడై బెత్లెహేమూరిలో పశుల పాక నీడలో ఉదయించే బాలుడు రవికోటి తేజుడు.
అలా పెట్టు, జనాలు చూసి ఎదరికి వెళ్ళిపో పిల్లల దగ్గర.
దయచేసి అందరూ కూడా పిల్లలందరూ వెనక్కి వచ్చేయండి.
ఇంకా మా వాళ్ళు ఇదిగోండి కుర్ర వాళ్ళు.
పిల్లలందరూ కూడా వెనక్కి రావాలి. వచ్చి లైన్గా ఒక సైడ్ నుంచి ఒకరి చేతులు ఒకరు పట్టుకోవాలి. ఆడపిల్లలు ఆడపిల్లలు, మగపిల్లలు మగపిల్లలు చేతులు పట్టుకుని ఒకరి చేతులు ఒకరు పట్టుకోవాలి.
హ్యాపీ CHRISTMAS.
నా మాట అర్థం చేసుకోండి.
లేగురా రే, ఏ లేగురా, ఏ
పిల్లలు ఒకరి చేతులు ఒకరు పట్టుకోండి. ఒక ఒక లైన్కి ఒక పక్కకి లైన్ ఉండండి, ఒక పక్క లైన్ ఉండండి.
రే వెళ్ళిపోతాను ఇప్పుడు, వద్దు నువ్వు అలా చేస్తలే మీకు బాబా.
ఒరే అటు కాదురా, జనం అందరు ఇటు ఉన్నారు.
ఓకే
అందరూ ఒక లైన్ పక్క నుంచి ఒక చేతి ఒకరు పట్టుకోమని
ముందే ఫోన్
లైను పట్టుకోమని ప్రార్థన చేసినప్పుడు అలా పట్టుకోవాలి వాళ్ళు.
రే టైం ఆరైపోతుంది మరి. కెమెరా 6
దయచేసి అందరూ ఒక పక్కకి ఉండి ఒకరి చేతి ఒకరు పట్టుకోండి.
టైం అయిపోతుంది మరి, టైం అయిపోతుంది.
అందరూ ఒక లైన్గా ఒక పక్కకి, అది అందరూ కూడా పక్క వచ్చాను. అలాగా అందరూ ఒకరి చేతులు ఒకరు పట్టుకోండి. ఒకరు ఎదురుకుండా ఒకరు ఉండాలి. ఒకరు ఎదురుకుండా ఒకరు ఉండి చేతులు పెద్దవాళ్ళు కూడా ఒకరి చేతులు ఒకరు పట్టుకోండి. ఎదురు బదురుగా ఉండాలి. ఎదురు బదురుగా ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ చేతులు పట్టుకుని ప్రార్థన చేయాలి. పిల్లలు అలా కాదు, ఒక ఎదురు బదురుగా ఒక లైను అలాగే కడకుండాలి. ఎదురు బదురుగా చెప్తాను, ప్రార్థన చేసిన అలా ఉండాలి. జనాలు అంతే ఎంతగా చూస్తారు, అయిపోతుంది. ఉండమని చెప్పి ఎదురు బదురుగా ఉండమని అర్థమవుతుంది వాళ్ళకి.
ఉన్నారు ఉన్నారు. అమ్మా ఇగో ఇలాగ ఎదురు బొదురు అంటే పట్టుకోండి చేతులు, అలా కాదు ఇలాగా.
అది అలాగే ఎదురు బదులుగా ఎవరి లైన్ వాళ్ళే తలకి అలాగా ఈ పక్కకి అలాగే అలాగే ప్రార్థించాలి, ఒక పక్క పక్క ఉండాలి. అది ఎదురున్నంత వారి ప్రకారం పెద్దవాళ్ళు కూడా దయచేసి చేతులు పట్టుకోండి. ఏంటంటే మనం వచ్చింది ప్రార్థన చేయడానికి. ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ ఒకరొకరు చేతులు పట్టుకుని ప్రార్థన చేయాలి. ఎదురు బదురుగా ఉండాలి.
పైకి
సైడ్ ఇక్కడ ఎదురు కూడా ఎదురు బదురుగా ఉండాలి.
నేను ఎలా ఎలా
ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. పిల్లలు మీరు అందరూ ఉండండి అలాగా. ఇప్పుడు ఎక్కడ ప్రార్థన చేసినా అలా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా.
చేయలేకపోతుందిరా.
ప్రార్థన చేద్దాం.
డబ్బా డబ్బా పట్టుకుంటారా ఒకసారి ఇలాగేస్తుంది
చెప్పాలి వాళ్ళకి, ప్రార్థన చేస్తే ఉన్నగా చేస్తారు, లేకపోతే అలాగే చూస్తారు.
రే చంపేస్తా నిన్ను.
అక్క చేతితో చేయాలంటే పట్టుకోండి అక్క.
అన్ని చూడు ఎక్కడికి వెళ్తానంట ఇంటికి.
పట్టుకున్నారు నన్ను కనపడతలేదా?
పట్టుకుని నా జోలి ఏం
పట్టుకున్నారు, నీకు కనపడతలేదా?
ఇంకా పట్టుకున్నా కనపడలేదా? బాగా పట్టుకున్నా.
8 నిమిషాల నుంచి తీస్తున్నావారా? 8 నిమిషాల నుంచి తీస్తున్నావా?
ఏ నానిగతి వీడియో.
నాకు రాదు.
మళ్ళీ అటు తిరిగైందా? ఎలాగ ఎదరు.
అది.
Happy birthday, happy birthday, happy birthday.
అది దైవన్నట్టు ఉన్న అందరూ కూడా మీరు చిన్నపిల్లలు కాదు, ప్రతి ఒక్కరు కూడా అదే ప్రార్థన చేసినప్పుడు ఉన్నప్పుడు అక్కర్లేదు. ప్రార్థన ఎక్కడైతే చేస్తారో, వాక్యం చెప్తున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ వాళ్ళ ఒకరు పట్టుకోవాలి. పెద్దవాళ్ళు కూడా దయచేసి అలా పట్టుకోండి. మీ ప్రార్థన చేసినప్పుడు ముందు మీ కొరకు ప్రార్థన చేసుకుని తర్వాత గ్రామం కొరకు, పేట కొరకు ప్రార్థన చేయండి. వాక్యం చెప్తున్నప్పుడు లేక ప్రార్థన చేస్తున్నప్పుడే ఉన్నప్పుడు మా అందరూ కూడా మామూలుగా ఉండొచ్చు. ప్రార్థన పెద్దవాళ్ళు కూడా పిల్లలు పట్టుకున్నట్టుగా పెద్దవాళ్ళు కూడా దయచేసి పట్టుకోండి. పెద్దవారు కూడా ఒకరి చేతి ఒకరు అలాగా. Thank you, మీ అందరికీ వందనాలు. ఇదే ఎక్కడ వాక్యం చెప్పినా ఎక్కడ ప్రార్థన చేసినా మీరు అలాగా ప్రార్థనలో ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తి సమర్థుడా, ఇదిగో చిన్నలు పెద్దలు అయా వారి కుటుంబాల కొరకు ఒకరికొకరు ప్రార్థన చేసి ఆ రీతిగా పేట కొరకు గ్రామం కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఏ ప్రార్థన ప్రతి ఒక్క పేట వర్ధిల్లుగాక. ఏ పేట ఏ ప్రార్థన ప్రతి ఒక్కరు కూడా కుటుంబము జీవక వర్ధిల్లుదురుగాక, స్వస్థత నందుదురుగాక, సమాధానం ఉందురుగాక. ఈ వచ్చే సంవత్సరం అంతా కృపాక్షేమాలు వారి వెంట ఉండునుగాక. ప్రార్థన చేసి చిన్న పిల్లలు పెద్దలు చేసే ప్రార్థన అద్భుతంగా ఈ ప్రాంతం వర్ధిల్లుదురుగాక. జీవాధిపతి దేవా, నీ స్తోత్రం నాయన. ఇక్కడి నుంచి నా తండ్రి ప్రతి ప్రాంతంలో అలా నీ పిల్లలందరూ ప్రార్థన చేస్తుండగా ఆ ప్రార్థనను దీవించి ఆశీర్వదించి, అయ్యా నన్ను స్వస్థపరిచిన యేసయ్య, ఈ గ్రామానికి నడిపించుకొచ్చిన యేసయ్య నాయన, సంఘ బిడ్డలు సుమారు 2 నెలలు బట్టి ఎంతో ప్రార్థించారు, వారి కోరిక నెరవేర్చారు. కాబట్టి వారికి కూడా ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ కోరికలను కూడా నెరవేర్చి అయ్యా నువ్వు గొప్ప దేవుడు అని, స్వస్థపరిచే దేవుడు అని నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ బిడ్డలు చేస్తున్న ప్రార్థన ఈ ప్రాంతానికి దీవెనను కలిగజేసి సాక్షి వారికి రాత్రి జరిగిన CHRISTMAS ఆరాధన, నాటికలు, పాటలాక్షన్లు, ప్రవచన వాక్యాలు, అయ్యా అభిషేక్తులు దైవజనం చెప్పబడుతున్న CHRISTMAS గురించి చెప్తుండగా సమస్తము నీ నామానికి మహిమ ఘనత చెంది నీవే దీవించబడిన బిడ్డలను కూడా దీవించబడి ఆశీర్వదించబడి సహాయం చేస్తారని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
తాగుతుంది లేదేరిదా?
అందరూ నడిచినప్పుడు మనకు ఆ యాజ్ఞ నడిచరండి. ప్రార్థన చేస్తున్నప్పుడు మధ్య దారిని పెట్టేసి ఆ పక్కన ఈ పక్కన ఉండి ప్రార్థన చేయండి. వాక్యం చెప్పినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు.
నడురా. ఎవరు?
అందాల తార రుదించెనాకై అంబర వీధిలో అవతారము యేసయ్యకి అవని చాటుచు.
ఆడేలాడు.